మన అందరికీ మళ్ళీ మన గ్రామానికి మంచినీళ్ళు ఏమా మొన్న ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేసాం, వీళ్ళు ఒక రూపాయి పని చేయాల. మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, డైరెక్ట్గా నరసాపురం మెయిన్ కెనాల్ నుంచి పైప్ లైన్ ద్వారా మీ ఊరికి నీళ్ళు ఇస్తాం. ఏమా ఊరికి వచ్చి నీళ్లు ఇప్పుడు కల్లాపు వేసుకోవడానికి, మొక్కలకి నీళ్ళు వేసుకోవడానికి పని చేస్తుంది తప్ప తాగడానికి పని చేయట్లేదు. అన్నం వండుకుంటుంటే వైట్ రైస్ కూడా కలర్ మారిపోతూ ఉంది. అలాగే డ్రైనేజీ ప్రాబ్లం ఒకటి ఉంది. ఏమ్మా ఇవన్నీ మనం చేసి పెడతాం రేపు పొద్దున వచ్చిన తర్వాత. ఏమన్నా గతంలో చేసింది మనమే. పదిహేను లక్షలు పెట్టి కమ్యూనిటీ హాల్ ఇచ్చాం, సెటిబుల్ కమ్యూనిటీ హాల్. మళ్ళీ దానిపైన మళ్ళీ ఇంకో ఇరవై లక్షలు పెట్టి మళ్ళీ ఇంకో పైన కూడా వేస్తాం మళ్ళీ. ఏదమ్మా
లేబర్ పనికి వెళ్ళామండి, ఓ రెండు ఐదు సంవత్సరాలు చేశారు, మరి క్యాన్సిల్ చేశారండి. మామిడి పిల్లలు వచ్చేస్తున్నారండి మా ఊరికి, మా ఊరికి మామిడి పిల్లలు వచ్చేస్తున్నారు.
క్యాన్సిల్ చేశారు సార్.
మరి మీ ఊళ్ళో పేదలు లేరా?
ఉన్నారండి, ఎందుకు లేరండి?
తీస్తారు.
తీసేశారు.
అదే ఈ పని అడిగితే ఆ పైన పని అడుగుతుంది, అంత రివర్స్. రేపు మనం వచ్చిన తర్వాత మీకు న్యాయం చేసి పెడతాం. ఏమా?